ఈ రోజు మన విజయనగరానికి సుమారు 5 కిలోమీటర్ దూరంలో ఉన్న రామనారాయణ చూడడానికి అయితే వెళ్ళిపోదాం. శ్రీ విష్ణుమూర్తి శ్రీరామునిగా విశ్వరూపం దాల్చారనేసి అని నిదర్శనంగా తీసుకొని ఇంకా ఫస్ట్ ఫస్ట్ శ్రీ విష్ణుమూర్తి గుడితోనైతే రామనారాయణ స్టార్ట్ అయిపోద్ది అనమాట. సాయంత్రం పూజ కోసం అనేసి అని నీట్గా నా సామాన్ అయితే తోమేసి రెడీ. మా బాబు గుడి అని కూడా చూడకుండా పరుగులు పరుగులు ఎత్తేస్తున్నాడు చెంగు చెంగు ఎగిరేసి. ఇదిగోండి, ఇంక మా వెనకతల వేద పాఠశాల కూడా ఉందన్నమాట. మధ్యాహ్నం పూట అన్నదానం కూడా జరుగుతుందంట రోజును. ఈ రామనారాయణ అంతటికి సెంటర్ ఆఫ్ the attraction ఏదైనా ఉందంటే అది ఆంజనేయ స్వామి అనమాట. 60 అడుగులు. ఇంకా నైట్ టైం లేజర్ షో అయితే మనం చూడడానికి అయితే రెండు కళ్ళు చాలన్నమాట, అంత బాగుంటది.
రామాయణం అంతా 72
విగ్రహాలుగానైతే చెక్కేసి మన కళ్ళకు కట్టినట్లయితే క్లియర్ గా చూపిస్తారనమాట ఇక్కడ. ఇంక ఎండింగ్ వచ్చేసరికి సీతారామ లక్ష్మణుల విగ్రహాలు అయితే ఉంటాయి. అలాగన్నా సాయంత్రం పూజ కోసం అనేసి అని క్లీన్ చేస్తున్నట్లున్నారు. మనం అలాగని ఇంక కింద చూసినట్లయితే వీళ్ళు ఇక్కడ గోశాల కూడా ఉంది చూడండి. ఆవు అప్పుడే మేతకెళ్ళి ఇంకా గూటికి చేరిపోతున్నట్లుంది. 4:30 అయిందో లేదో ఈవిడ ఇంకా ప్రసాదాలు అయితే పనిచేస్తున్నారు. ఈ వీడియో గురించి డీటెయిల్ గా తెలుసుకోవడానికి వీడియోలకైతే దూరిపోదాం రండి. ఈ రోజు మనం రాముని బాణ ఆకారంలో ఉన్న రావణాన్ని చూడడానికి అయితే వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ వచ్చేసరికి మన విజయనగరానికి సుమారు 5 కిలోమీటర్ దూరంలోనైతే ఉంటదన్నమాట. ఇల్లు ఇదిగోండి, అప్పుడే ఏరియాలోని బిల్డింగ్ కూడా లేపేస్తున్నారు. ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళక ముందే ఇవన్నీ ఎదురుకు వచ్చేస్తున్నాడు. మనకి పార్కింగ్ టికెట్ ఇవ్వడానికి అనేసి 20 రూపాయలు చేతిలో పెట్టగానే తిరిగి మన చేతిలోని టికెట్ అయితే పెట్టేశారు. ఇంక లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ వచ్చేసరికి అయితే మాత్రం చాలా పెద్దదే ఉంది.
ఇల్లు
ఇదిగోండి, మనం వెళ్ళగానే రైట్ సైడ్ టికెట్ కౌంటర్ కూడా ఉంటది. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 లోపు అయితే పెద్దలకు వచ్చేసి 40 రూపాయలు. ఇంకా సాయంత్రం 5 దాటిన తర్వాత అయితే 60 రూపాయలు అంటే ఎక్స్ట్రా 20 రూపీస్ తీసుకుంటారు. నాకు తెలిసి సాయంత్రం లేజర్ షో ఉంటది కదా, అందుకోసం 20 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు.
ఇల్లు అనుకుంటున్నాను.
ఇదిగోండి, ఇదే మనకి ఎంట్రీ గేట్ అనమాట. ఇంకా అలా మన లాస్ట్ చూసినట్లయితే ఎగ్జిట్ గేట్ కూడా ఉంటది. ప్రెసెంట్ అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. అది ఇటువైపు అనేసి బోర్డు కూడా రాసి పెట్టింది క్లియర్ ముందు ఒక స్టాచ్యూ ఉంటది.
మనం లోపలికి వెళ్ళకను
ఇతనే నారాయణ నరసింహమూర్తి గారు. ఇతనే మన రాముని రామాయణాన్ని అంతా మన కళ్ళకు కట్టిన 72 విగ్రహాలతోనైతే చక్కగా నిర్మించారనమాట 2014లోని. అయితే ఈ గుడి కట్టడానికని పనులు స్టార్ట్ చేసిన సగంలోనే ఇతను చనిపోయినా కూడాను ఇతనికి 5 పిల్లలంట. 5 పిల్లలు కూడా ఈ గుడిని అక్కడికే అలా వదిలేయకుండా మిగిలింది ఎంత మంచిగా విజయవంతంగా అయితే బాగా కట్టించారు. చూడండి ఎంత బాగా పైకి వెళ్ళిపోతారండి.
మనం కట్టారు.
ఇంకా ఎంట్రన్స్ లోనే రెండు వైపులా రెండు చిన్న ఏనుగులు అయితే welcome చెప్తే భలే ఉన్నాయి బొమ్మలు. లెఫ్ట్ సైడ్ అలా చూస్తే చిన్నది ప్లేయింగ్ ఏరియా కూడా ఉంటది. అంటే చిన్నపిల్లలతో ఎవరైనా వచ్చినట్లయితే చక్కగా పిల్లలు కూడాను ఎంగేజ్ అవ్వచ్చు. శ్రీ విష్ణుమూర్తి శ్రీరాముడుగా విశ్వరూపం దాల్చారు అనేది మనకు తెలియపరచడం కోసం అని చెప్పి ఈ గుడి ఫస్ట్ శ్రీ విష్ణుమూర్తి విగ్రహంతో స్టార్ట్ చేసి సీతారామ లక్ష్మణుడి విగ్రహంతోనైతే ఎండ్ చేస్తారనమాట. ఇంకా అలా చూసుకుంటే 16 అడుగులు శ్రీ మహాలక్ష్మి స్టాచ్యూ కూడా ఉంటది కింద. ఇదిగోండి ఇదే అనమాట. ఇంకా సాయంత్రం అయితే లైట్స్ అవి ఆన్ చేస్తారు, వాటర్ అది భలే ఉంటది. ఒకవైపు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంటే ఇంకోవైపు సరస్వతీదేవి విగ్రహం అయితే ఉంటది.
చూడడానికి
ఒక్కో విగ్రహం వచ్చేసి 16 అడుగులు ఉంటది అనమాట. అయితే మన స్టార్టింగ్ శ్రీ విష్ణుమూర్తిని అయితే దర్శనం చేసేసుకుందాం. మేము అటుకిటు కాకుండా సాయంత్రం 4 అయింది వెళ్ళాం, అందుకే క్లీన్ చేసిన వాళ్ళు తప్ప ఎవ్వరూ లేరు గుళ్ళని.
రండి.
కార్తీక మాసం కదా, అందుకోసం అని చెప్పి ఇక్కడ ఆకాశదీప కార్యక్రమం కూడా రోజు జరుగుతుందంట. సాయంత్రం పూజ కోసం ఏమో గల పూజ సామాన్ అయితే నీట్ గా రెడీ చేసి అయితే పెట్టారు. గుడని కూడా చూడకుండా మా ఓడైతే ఫుల్ గా పరుగులెట్టేస్తున్నాడు. ఇంకా మన శ్రీరాముడిది రామాయణం అంతన్నా పూర్తిగా తెలుసుకోవడానికి లోపలికైతే ఎంటర్ అయిపోదాం రండి. ఇంకా నడలేని వాళ్ళు ఎవరైనా ముసలి వాళ్ళు గట్ట ఉంటారు కదా, వాళ్ళ కోసం అని వీల్ చైర్ కూడా ఉంది.
అలాగే లెఫ్ట్ సైడ్ లిఫ్ట్ కూడా ఉంటదన్నమాట, పైకి కిందకి ఎక్కి దిగడానికి. వాల్మీకి రచించిన రామాయణాన్ని మనకి క్లియర్ గా అర్థం చేయడం కోసం అని చెప్పి 72 ఘట్టాలుగా విభజించి అందులోని 36 ఘట్టాలు పార్ట్ 1, 36 ఘట్టాలు పార్ట్ 2 గా అనేసి అని క్లియర్ కట్ గాను చాలా బాగా అయితే విగ్రహాలను అయితే చెక్కారనమాట. ఈ విగ్రహాలన్నీ చెక్కడం ఒక ఎత్తు అయితే దానికి ఇంకా మనకు అర్థమైనట్లు కిందన తెలుగులోని ఇంగ్లీష్లోని కూడా ట్రాన్స్లేట్ చేసి చాలా బాగా రాశారు.
ఇక్కడ
చూడండి, జనకుడు నాగలితోని భూమిని దున్నినప్పుడు సీతాదేవి అతనికి దొరుకుతది కదా, ఆ ఘటన అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. కింద చూడండి, తెలుగు ఇంగ్లీష్లోని ఎంత చక్కగా రాశారో, చాలా బాగా రాశారో మనకు అర్థమైనట్లు. మనం ఇక్కడికి వెళ్ళినప్పుడు టైం ఉండాలి కానీ ప్రతిదీను దాని కింద వివరంగా రాస్తారు కదా, మనం చదివినట్లయితే మన జన్మలోనే ఇంక రామాయణం మర్చిపోమేమో, అంత బాగా రాశారు. ఇక్కడ చూడండి, క్లియర్గా నీరే సేమ్ ఉన్నట్లు ఇంకా రాళ్ళు గట్టన చాలా బాగా పేర్చారు. ఇదిగోండి, ఇక్కడ స్తంభాలు అవి కలర్ కాంబినేషన్ అవి ఎంత బాగా చేశారో చూడండి. ఈ గుడి అంతా కట్టడానికి దాదాపు 10 సంవత్సరాలు పట్టిందంట. అంటే వర్కర్స్, ఇక్కడ విగ్రహాలు చెక్కిన వాళ్ళందరూ ఎంత ఫోకస్ చేసి ఎంత కాన్సన్ట్రేషన్ కన్నా చేయకపోతే ఎంత మంచిగా వస్తుందో చెప్పండి. ఇల్లు ఇదిగోండి, బంగారు లేడి కావాలని సీతాదేవి శ్రీరాముడికి అడుగుతున్న ఘట్టం అనమాట. సేమ్ సీతారాముడు అక్కడ కూర్చున్నట్లే రియాలిటీ గాను ఎంత బాగా చెక్కారో చూడండి. పార్ట్ 1 అయితే మనం చూసాం, పార్ట్ 2 చూడాలంటే మనం బయటికి వెళ్ళిపోదాం రండి. మనం ఇంకా అలాగే రైట్ సైడ్ బయటకు వచ్చేసినట్లయితే 60 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటది. ఈ గుడికి సెంటర్ ఆఫ్ the attraction ఏదైనా ఉందంటే అది ఆంజనేయ స్వామిదే అనమాట. నైట్ టైం లేజర్ షో అయితే మాత్రం ఎవరైనా వెళ్ళినట్లయితే అస్సలు మిస్ అవ్వద్దు. చూడడానికి అయితే చాలా బాగుంటది, అసలు రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటది. ఈ లేజర్ షో వచ్చి ప్రతిరోజు సాయంత్రం 3 సార్లు అయితే వేస్తారంట. ఇంకా విగ్రహం దగ్గరికి వెళ్ళినట్లయితే అబ్బో ఆ కాలు దగ్గర కూడా ఆనట్లేదు, అంత 60 అడుగులు అంటే మరి మామూలు విషయం కాదు కదా. ఎంత బాగా చెక్కారో చూడండి విగ్రహాన్ని కూడాను. ఈ గుడి అంతా కూడాను సగాన సగం చెట్లు మొక్కలతో ఉందన్నమాట. చాలా గ్రీనరీగా ఉంది, పార్క్ దగ్గర ఉన్నట్లు ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ చిన్నది ఆంజనేయ స్వామిది విగ్రహం కూడా ఉంది. ఆ విగ్రహానికి రెండు వైపునన్న హనుమాన్ చాలీసా కూడా క్లియర్ గా రాశారు. ఇదిగోండి, ఇంకా విగ్రహం ముందు చూడండి, ఇవన్నీ చైర్స్ ఉన్నాయి కదా. ఈవినింగ్ టైము అక్కడ లేజర్ షో వేస్తారు కదా, అక్కడ కూర్చొని చూడొచ్చు అనమాట. అల్లు అదిగోండి లెఫ్ట్ సైడ్ రామాయణం పార్ట్ 1 ఇంతవరకు 36 ఘటాలు అయితే మనం చూసాం. మధ్యలో 60 అడుగులు ఆంజనేయ స్వామి. రైట్ సైడ్ వెళ్ళిపోయినట్లయితే ఇంకా మిగిలిన 36 ఘటాలు చూసినట్లయితే రామాయణం అక్కడితోనైతే పూర్తి అయిపోద్ది అనమాట. లోపలికి వెళ్ళిపోదాం రండి. ఈ పార్ట్ 2 వచ్చి మన హనుమంతుడు తోకతోని లంకంత నిప్పంటించేయడము, ఇంకా సీతాదేవికి అగ్ని పరీక్ష, పట్టాభిషేకం ఇవన్నీ ఉంటాయి. అల్లు అదిగోండి వెనకాతల బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే వేద పాఠశాల అనమాట. మనం ఇంకా ఫైనల్ గా సీతారామ లక్ష్మణుల విగ్రహాల దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా సాయంత్రం పూజ కోసం అనేసి అని ఈవిడ క్లీన్ చేస్తున్నట్లున్నారు. ఇల్లు ఇదిగోండి కిందకు చూసినట్టయితే సరస్వతీదేవి అమ్మవారిది 16 అడుగుల విగ్రహం అనమాట. మన స్టార్టింగ్ లో చూసింది మహాలక్ష్మి అమ్మవారిది. ఇంకా చీకటయ్యాక లైట్స్ ఆన్ చేస్తే వాటర్ అది చూడడానికి అయితే మాత్రం భలే ఉంటది. ఇల్లు ఇదిగోండి ఇంకా లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే సుదర్శన చక్ర ఆకారంలో ఉంది కదా, ఇదే గోశాల అనమాట. ఇంకా ఆవు అప్పుడే మేత నుంచి రెడీగా నా గోశాలకైతే శ్రీరాముడి బాణం ఆకారంలో కట్టాలని అనుకున్నారు కదా, అందుకోసమనేమో మనం ఎక్కిన మెట్లన్నీ చూడండి తిన్నంగా కాకన్నా వంకర టింకరగా ఉన్నాయి.
ఈ గుడి
ఓవరాల్గా టెంపుల్ వ్యూ అయితే ఎలా ఉంటుంది. డే టైంలో కన్నా ఈవినింగ్ టైం వెళ్ళినట్లయితే చాలా బాగుంటుంది అనమాట. ఆ లైటింగ్స్తోని గట్ల లేజర్ షో గట్లను మేమైతే మిస్ అయిపోయాము. ఎవరైనా వెళ్ళినట్లయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సాయంత్రం 4:30 అవగానే ఈ ఆంటీ అయితే ఇంకా ప్రసాదం అయితే పనిచేస్తున్నారు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.